ఎన్నికల ఏర్పాట్లపై రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ తనిఖీ. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ హరిత గురువారం రోజున బోయినపల్లి మండల కేంద్రంలో నామినేషన్ల స్వీకరణ కేంద్రాన్ని ఆకస్మికంగా సందర్శించి ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ ఎన్నికల ఏర్పాట్లను సమీక్షించారు. ఎన్నికల నిర్వహణకు సంబంధించి తీసుకుంటున్న చర్యలను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ హరిత మాట్లాడుతూ జిల్లాలో మొదటి విడతలో వేములవాడ, వేములవాడ రూరల్, చందుర్తి, కోనరావుపేట, రుద్రంగి, బోయినపల్లి మండలాల్లో అరవై ఐదు ఎంపీటీసీ, ఏడు జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపారు. రాష్ట్ర ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను అనుసరిస్తూ సంబంధిత ఆర్ఓలు మరియు ఏఆర్ఓలు సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఎన్నికల సిబ్బంది ఎన్నికల నిర్వహణకు పూర్తిగా సిద్ధంగా ఉన్నారని, శిక్షణ కూడా పూర్తయిందని కలెక్టర్ తెలిపారు. నిష్పక్షపాత, శాంతియుత ఎన్నికల నిర్వహణ కోసం flying squad team, model conductor, nodal ఆఫీసర్లు, ఎస్ఎస్టీ టీం, వాహనాల తనిఖీ బృందాలను ప్రత్యేకంగా నిర్మించినట్లు తెలిపారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు జిల్లాలో రెండు మూ మరియు మూడో విడతలో జరుగుతాయని తెలిపారు. ఇందుకు అవసరమైన ఏర్పాట్లు పూర్తయ్యాయని, శిక్షణ కార్యక్రమాలు ఈ వారంలో పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హరిత తెలిపారు.
ఓకే, ఇది ఈ పరిధిలో ఉన్నటువంటి ఈ జ్యూరిడిక్షన్.